Hi friends, good morning. చూడండి, సంధ్య దీపం పెట్టాను ఈవినింగు. ఇవాళ 6:30కి పెట్టిన దీపం ఇప్పటికీ కొండెక్కకుండా, ఒక పక్క వర్షం పడుతుంది, ఇంకో పక్క ఎదురుగాలిగా ఉంది కొంచెం, అంటే మరి ఎక్కువ కాదులే, కొంచెం లైట్గా గాలి కూడా ఉంది. అయినా సరే 6:30కి వెలిగించిన దీపం ఇప్పటికీ కొండెక్కకుండా ఉందంటే చూడండి, ఇంతకన్నా భగవంతుడి అనుగ్రహం ఉందని నిరూపించడానికి ఇంకేం కావాలి చెప్పండి. ఆయన అనుగ్రహం లేనిదే ఏది కూడా నిలబడదండి. అందుకని దయచేసి భక్తి పారవస్యంగా ఆలోచించండి. సమాజంలో కొట్టుకోటాలు, తిట్టుకోటాలు, చంపుకోటాలు, నరుక్కోటాలు ఇవి కాదండి. భగవంతుడి ధ్యానంలో ఉంటే భగవంతుడి సత్యం ఏంటనేది తెలుస్తుంది. నిదర్శనం ఇదేనండి. గంట నుంచి వర్షం పడుతోంది, నేను కొండెక్కిందేమో దీపారాధన చేస్తే కొండెక్కిందేమో నేను వచ్చి అడప తడప చూసుకోవడమే సరిపోతుంది. కానీ ఇప్పటికీ కొండెక్కకుండా అలా ఉందంటే అది నిజంగా అది గాడ్ is great అని నేను అనుకుంటున్నా. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.